అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 25th May Saturday weekend రోజున పర్ఫార్మెన్స్ ఓవరాల్గా ఎలా లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మార్కెట్స్లో ఉంది, ఇంటర్నేషనల్గా నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందో చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో నిన్నటి ట్రేడింగ్ సెషన్లో మోస్ట్ ఆఫ్ the markets అన్నీ కూడా బలహీనంగా ముగిశాయి. Nikkei 1.2, Kospi 1.2, Hong Kong 1.4, Shanghai 0.9% మేర నష్టాలతో ముగిశాయి. నిన్నటి సెషన్లో యుఎస్ మార్కెట్స్లో మళ్ళీ కొద్దిగా పాజిటివిటీ అయితే చూసాం. Nvidia and the AI trade rallies on. Nvidia Nasdaq 1.1%, S&P 500 0.7, Dow Jones 0.01, చాలా ఫ్లాట్గా డౌ జోన్స్ అయితే క్లోజ్ అయింది. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $82 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్లో $2,335 దగ్గర గోల్డ్, అలాగే క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $68,600 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. సో పెద్దగా మనకి క్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమీ అంతగా లేదు నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున. బట్ యుఎస్ మార్కెట్స్లో పాజిటివిటీ అనేది టెక్నాలజీ రిలేటెడ్ స్టాక్స్లో లైక్ ఎన్విడియా లాంటి వాటిలో పాజిటివ్ మొమెంటం అనేది IT stocks మీద స్టిల్ మళ్ళీ కొద్దిగా హోప్ పెంచే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Flipkart's big billion round, Google's login with $350 million. So అది Walmart owned Flipkart has closed a funding round of about $1 billion that includes $350 million from Google నుంచి $350 మిలియన్ ఫ్లిప్కార్ట్కి ఇక్కడ వచ్చాయి. Apple finds cash in full boom here. So iPhones కొనుగోలు చేయడానికి పెద్ద ఎత్తున మన వాళ్ళు క్యాష్ కాంపోనెంట్ ఎక్కువగా తీసుకొస్తున్నారు అనేది కూడా ఒక ఆసక్తికరమైన అంశం. SBI jumps the gun, sets out to make infra loans costlier, introduces clause on cost pass through even as RBI rules not yet finalized. ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోన్స్కి వడ్డీ రేట్లు మరింతగా పెంచే విధంగా కొద్దిగా ప్రయత్నాలు చేస్తోంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ మధ్యకాలంలో ప్రపోజల్స్ కొన్ని తీసుకురావడం చూస్తున్నాం. ఎందుకంటే ప్రొవిజన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, లేదంటే ఒకేసారి పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్కి లోన్స్ ఇవ్వడాన్ని కానీ కొద్దిగా ఆక్షేపించింది. ఎందుకంటే కొద్దిగా మార్కెట్ స్పీక్అవుట్ అవుతున్న తరుణంలో ఇన్ఫ్రా లోన్స్ మళ్ళీ విపరీతంగా ఇస్తున్న తరుణంలో ఎకానమీకి ఏమైనా రిస్క్ ఉంటుందేమో అన్న ఒక భయాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ మధ్యకాలంలో కొద్దిగా ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది, ఆ విషయాన్ని ప్రస్తావించింది. అయితే ఇక్కడ State Bank of India has kicked off the new project funding regime with the loan clause that enables it to transfer the borrower any increase in cost resulting from implementation of proposed tighter provisioning. A new clause in the lender's loan document explicitly states that for any regulatory change that requires SBI to make higher provisions, the bank will pass on to the cost to the borrower. This would give the bank the right to raise rates even after sanctioning a loan at a particular interest rate. So ఒకవేళ ఇంట్రెస్ట్ రేట్ని లోన్స్ అగ్రిమెంట్స్ కుదుర్చుకున్నా కూడా వడ్డీ రేట్లు పెంచే విధంగా పెంచేందుకు ఒక క్లాజ్ని, ఒక అవకాశాన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు తీసుకుంటుంది. సో ఇన్ఫ్రా మీద కొద్దిగా ఫోకస్, ఎందుకంటే వడ్డీ రేట్లు పెరుగుతున్న కొద్దీ ఇన్ఫ్రా కంపెనీస్కి ఇన్ఫ్రా ఫైనాన్సింగ్ విషయంలో ఒకప్పుడు మనం 2008, 9, 10 ఆ టైంలో మేజర్గా ఇబ్బందులు ఎదుర్కొంది ఇన్ఫ్రా కంపెనీస్ అన్ని కూడా. అప్పుడు 24, 30%, 18%, 20% అట్లా భారీ ఎత్తున వడ్డీ రేటు ఉండడం వల్ల అప్పులు కట్టుకోలేక, తీర్చలేక జిఎంఆర్ లాంటి కంపెనీస్, జీవీకే, ల్యాంకో లాంటి కంపెనీస్ తీవ్రంగా ఇబ్బంది పడిన సంగతి మనలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఒకవేళ మార్కెట్స్లో చాలా కాలం నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి. సో ప్రభుత్వం ఇలాంటి వాటికి చాలా తక్కువ స్పందిస్తే అంత మంచిది. Study moots Robin Hood tax for equality. So ఇక్కడ ఎవడో వేరే దేశం నుంచి వచ్చి మనకి ఒక ఎకానమిస్ట్ థామస్ పికెట్టి ఇండియాలో వెల్త్ ట్యాక్స్ ఉండాలి, అల్ట్రా రిచ్కి ట్యాక్సెస్ మరింతగా పెంచాలి అని చెప్పి ఒక ప్రతిపాదన ఇచ్చాడు. అయితే ఇప్పుడు మార్కెట్స్ ఉన్న భయం ఏంటి అంటే ఎట్లా అల్ట్రా రిచ్ కోసం ట్యాక్సెస్ కానీ, లేదంటే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి మన ఈ Capital Gains ట్యాక్స్లో మార్పులు చేర్పులు చేయడం కానీ ఇలాంటివి చేయొచ్చు అన్న ఒక భయం మార్కెట్స్లో కొద్దిగా ఉంది. So capital gains tax changes bigger risk for Indian market. So ఇక్కడ వీళ్ళు చెప్తుంది జెఫ్రీస్ లాంటి వాళ్ళు, ఎందుకంటే Capital Gains ట్యాక్స్ స్టాక్ మార్కెట్స్లో అంటే డైరెక్ట్గా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి కొద్దిగా ఎక్కువ Capital Gains ట్యాక్స్, అలాగే మ్యూచువల్ ఫండ్ రూట్లో ఎన్నుకునే వాళ్ళకి కొద్దిగా తక్కువ Capital Gains ట్యాక్స్ లాంటిది ఒక విధానాన్ని, ఒక ప్రతిపాదనను బడ్జెట్లో ప్రవేశపెట్టచ్చేమో అన్న ఒక భయం కొద్దిగా మార్కెట్స్లో అయితే ఉంది గత కొద్ది కాలం నుంచి. దీని మీద అంటే ఎక్కువ కిటీలోకి అంటే ఎక్కువ ఖజానాలోకి ఎక్కువగా డబ్బులు తీసుకురావడానికి ఈ ప్రయత్నాలు చేయవచ్చు అన్న ఒక భయం అయితే మార్కెట్స్లో ఉంది. ఒకవేళ అదే కనుక జరిగినట్టయితే మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. బట్ ఇలాంటి ప్రతిపాదనలు ఇలాంటివి ఏవి మార్కెట్స్ అంతగా ఇమ్మీడియట్గా డైజెస్ట్ చేసుకోదు. అంటే దీనివల్ల వచ్చే డబ్బులు చాలా తక్కువ కావచ్చు, బట్ దీని ద్వారా పోయే మార్కెట్ క్యాప్ మాత్రం తీవ్ర స్థాయిలో మనం ఊహించని దానికంటే ఎక్కువగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. సో ఇదే చెప్తున్నట్టు క్రిస్ వుడ్ కూడా అదే చెప్తున్నారు. మోస్ట్లీ ఎన్డీఏ మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అది కాకుండా ఏదన్నా ఒక అడ్వర్స్ రియాక్షన్ కనుక జరిగినట్టయితే 20%, 17 to 20% దాకా మార్కెట్లో క్రాష్ వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అనేది ఆయన చెప్తున్నమాట. ఏదైనా సరే ప్రస్తుతం అలాంటి యాక్టివిటీ జరిగే అవకాశాలు దాదాపుగా తక్కువగా ఉన్నాయి. సో మళ్ళీ బీజేపీ మెజారిటీ కొద్దిగా తగ్గినప్పుడు కూడా మోస్ట్లీ అదే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దానికి తగ్గట్టు మార్కెట్స్ కూడా ఎప్పటికప్పుడు కరెక్షన్ ప్రిపేర్ అవుతున్నాయి. ఈవెన్ బీజేపీ మళ్ళీ స్ట్రాంగ్గా అధికారంలోకి వచ్చినా కూడా, అంటే అనుకున్న దానికంటే భారీ మెజారిటీ వస్తే తప్ప మార్కెట్స్ కొద్దిగా కరెక్షన్ తీసుకునే అవకాశం, ఒక ప్రాఫిట్ బుకింగ్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది post elections. Growth momentum likely to stay in Q1 FY25. So మొదటి క్వార్టర్లో మొమెంటం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది, గ్రోత్ మొమెంటం అని చెప్పి ఫినాన్స్ మినిస్ట్రీ చెప్తుంది. బట్ గ్లోబల్గా ఆయిల్ ప్రైజెస్ కొద్దిగా వోలటాలిటీ, కమాడిటీ ప్రైజెస్లో వోలటాలిటీ అనేది కొద్దిగా ఛాలెంజింగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా ఓవరాల్గా వృద్ధి రేటు కొనసాగే అవకాశాలు ఉన్నాయనేది అధికారుల నుంచి వస్తున్న మాట. జీక్యూజీ పార్ట్నర్స్ అదానీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు, అదానీ గ్రూప్స్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత భారీ లాభాల్ని వాళ్ళు సొమ్ము చేసుకున్నారు. 172% మేర ఈ స్టాక్స్లో వృద్ధి, వాళ్ళు పెట్టిన డబ్బులు కూడా మంచి లాభాల్ని వీళ్ళు సొమ్ము చేసుకున్నట్టు అయింది. 38,000 కోట్లు పెడితే అది ఇప్పుడు దాని విలువ 96 కోట్ల రూపాయలుగా ఉండడం చూస్తున్నాం. దాదాపు టూ టైమ్స్ దాకా లాభాల్ని జీక్యూజీ పార్ట్నర్ తీసుకోగలిగింది. అంటే ఇంకా వాళ్ళు ప్రాఫిట్ బుక్ చేసుకోలేదు, but even notional gains. Vodafone Idea confirm stocks to buy 5G gear. So 5G గేర్ని కొనుగోలు చేసి 5G నెట్వర్క్ని మరింతగా పెంచుకోవాలని చెప్పి వోడాఫోన్ అధికారికంగా ధృవీకరించిన తరుణంలో, దీనికి తోడు యూబీఎస్ లాంటి కంపెనీస్ కొద్దిగా బై రేటింగ్ ఇచ్చిన తరుణంలో వోడాఫోన్ ఐడియాలో కొద్దిగా అప్సైడ్ నిన్న మనం చూసాం. Hindalco raises FY25 capex target to 6,000 crores. 6,000 కోట్ల రూపాయల మేర విస్తరణ కోసం సిద్ధం చేసుకుంటున్నామని చెప్పి హిందాల్కో వెల్లడించింది. Net profit up nearly third at 3,174 crores. 3,174 కోట్ల రూపాయల నికర లాభాల్ని కంపెనీ అనౌన్స్ చేసింది. ఎబిటా గతంతో పోలిస్తే ఒక 7% మేర వృద్ధి నమోదవడం ఇక్కడ చూసాం. అశోక్ లేలాండ్ ప్రాఫిట్స్ 20% మేర పెరిగి 200 కోట్ల రూపాయలుగా నమోదైంది. సెంచురీ ప్లై ప్రాఫిట్స్ 78%కి తగ్గాయి. రెవెన్యూ కూడా 10% మేర, రెవెన్యూలో 10% మేర వృద్ధి నమోదైంది. బట్ ప్రాఫిట్స్లో మాత్రం ఒక 26% మేర క్షీణత మనం చూసాం. Sun Pharma to pursue mergers and acquisitions, licensing to expand speciality business. Speciality బిజినెస్ని మరింతగా పెంచుకోవడానికి సన్ఫార్మా మర్జర్స్ అండ్ అక్విషన్స్ని చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం క్యాష్ చెస్ట్ అంటే కంపెనీలో నిధులు క్యాష్ దాదాపు $2.4 బిలియన్ దాకా ఉన్నాయి. వీటిని అవసరాన్ని బట్టి లార్జ్ సేల్స్ డీల్స్ చేయడానికి, అంటే పెద్ద కంపెనీస్ కొనుగోలు చేయడానికి వాటికి సిద్ధం చేసుకుంటామని చెప్పి సన్ఫార్మా చెప్తోంది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాక్స్ బాగుంటాయి, ఇన్ఫ్రా ఫండింగ్, ఇన్ఫ్రా థీమ్ బాగుంటుందని చెప్పి మనం గత కొద్ది కాలం నుంచి అనుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు ఈవెన్ రీసెంట్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటివి చేసినవి కొద్దిగా పాక్షికంగా నెగిటివ్ అయినప్పటికీ బట్ ఈ స్టాక్స్ కూడా బాగా పెరిగి ఉన్నాయి. మళ్ళీ గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ అంటే మళ్ళీ 3.0 అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళ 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 ఆలోచనలు కొద్దిగా మారే అవకాశం ఉన్నప్పటికీ కూడా బట్ మెజారిటీ థర్స్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఉంటుంది కాబట్టి ఇన్ఫ్రా స్టాక్స్లు ఏవేవి ఇక్కడ ఒక 5 స్టాక్స్ ఈటీ ప్రైమ్లో ఇచ్చారు. Like Ashoka Buildcon, KNR Constructions, IRB Infra, Jaikumar Infra, Welspun Enterprise and PNC Infratech లాంటి స్టాక్స్. వీటిల్లో ఏ లాస్ట్ 2018 నుంచి 2023 గత 5 సంవత్సరాల్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ కంపెనీస్లో సాగింది, డెట్ ఈక్విటీ రేషియో అంటే వీటిని డెట్ ఈక్విటీ రేషియో మనం పెద్దగా చూడలేము, ఎందుకంటే ఇవన్నీ కూడా క్యాపిటల్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్ కాబట్టి. వీటిలో కనిష్టంగా జయకుమార్ 0.22, KNR constructions 0.23 దాకా ఉంది.
అండ్ మోస్ట్లీ 1 పాయింట్ పైగా అంటే 1 నుంచి 1.5 దాకా డెట్ ఈక్విటీ రేషియో ఉంటే కొద్దిగా రిస్కీ అవుతుంది. అబోవ్ 1% ఉంటే డెట్ ఈక్విటీ అని, బట్ ఒక జనరల్ థంబ్ రూల్. బట్ ఇలాంటి క్యాపిటల్ ఇంటెన్సివ్ ప్రాజెక్ట్స్కి దాన్ని మనం వర్తింపజేయలేము ఆ థంబ్ రూల్ని. ఇక్కడి నుంచి ఏ స్టాక్స్ పెరగవచ్చు? అశోక బిల్డ్కాన్ 40% మేర, కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ 25%, ఐఆర్బి ఇన్ఫ్రా 19%, జయకుమార్ ఇన్ఫ్రా 15%, వెల్స్పన్ 12%, PNC Infratech 10% మేర పెరిగే అవకాశాలు ఉన్నాయి అనేది ఇక్కడ వివిధ అనలిస్టులు చెప్తున్నమాట. మనకి మార్కెట్ క్యాప్ పరంగా చూస్తే అశోక బిల్డ్కాన్ 5,000 కోట్లు, కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ 7,700 కోట్లు, ఐఆర్బి ఇన్ఫ్రా చాలా పెద్ద కంపెనీ 44,000 కోట్లు, జయకుమార్ 5,000, వెల్స్పన్, పిఎన్సీ ఇన్ఫ్రాటెక్ దాదాపు 13-14 వేల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీస్. కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఈ మధ్యకాలంలో పెద్దగా పెరిగిన దాఖలాలు లేవు. కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ గత 3 నెలల కాలంలో 5% మేర మాత్రమే రిటర్న్ ఇచ్చింది. ఇది ఇక్కడ కొద్దిగా కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో వాళ్ళు టేక్ ఆఫ్ తీసుకోవడంలో కొద్దిగా వెనకబడుతున్నారన్న ఒక ఫీల్ మార్కెట్స్లో అయితే ఉంది. బట్ చూడాలి, ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఏదైనా కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి ఇవ్వచ్చేమో. అంటే ఇన్ఫ్రాలో ఒక 3 స్టాక్స్ తీసుకోవాలి అనుకుంటే అందులో ఒక stock KNR constructions that 20% కంటే బిలో మన పోర్ట్ఫోలియోలో వాటికి అలొకేషన్ చేసుకోవడం కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. ఎన్టీపీసీ రిజల్ట్స్ 33% మేర లాభాల్లో వృద్ధి నమోదైంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో. గూగుల్ ఆల్రెడీ మాట్లాడుకున్నాం. Jio Fin Arm plan 36,000 crores deal with Reliance Retail. So Reliance రీటైల్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవాలని చెప్పి జియో ఫినాన్షియల్ భావిస్తోంది. IndiGo taps premium as economy fare slips, business class zooms. Already నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. సో రొటీన్ ఇది కాకుండా, నార్మల్ క్లాస్ కాకుండా, ఎకానమీ ఫేర్ కాకుండా బిజినెస్ క్లాస్ మీద వీళ్ళు ఎక్కువగా దృష్టి పెట్టవచ్చు. బిజినెస్ క్లాస్లో వాటి మీద ఇది ఇంట్రెస్ట్ పెరుగుతుందన్న నేపథ్యంలో ఇండిగో దాని మీద ట్యాప్ చేయవచ్చు అని చెప్పి. India made Range Rover flagship hits the road. So ఇండియాలో తయారైన CKD అంటే కంప్లీట్లీ నాక్డ్ డౌన్ యూనిట్స్ ఇండియాలో తయారు చేస్తే, ఒకప్పుడు యూకేలో మాత్రమే ఉన్నది, ఇప్పుడు ఇండియాలో కూడా తయారు చేస్తున్నారు. సో Tata Motors దాన్ని ఒక ప్రెస్టేజ్గా తీసుకుని అలా ఇండియాలో తయారైన మేడ్ ఇన్ ఇండియా ఇది మనకి రేంజ్ రోవర్ దొరుకుతుంది. రెగ్యులర్ ఇంటర్నేషనల్గా మనం దిగుమతి చేసుకున్న దానికంటే 18 నుంచి 25% మేర ధరలు కొద్దిగా కార్ల ధరలు తక్కువగా ఉంటాయని చెప్పి JLR India అయితే చెప్తుంది. సో టాటా మోటార్స్కి ఇది మరింతగా బూస్టింగ్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. కొచ్చిన్ షిప్ యార్డ్ 182% మేర పెరిగింది, ఆల్ టైమ్ హిట్ అయింది. అండ్ ఏజిస్ లాజిస్టిక్స్ 13% మేర పెరిగింది. పరాస్ డిఫెన్స్ కూడా నిన్న ఒక 10% మేర పెరగడం చూసాం. రెగ్యులర్గా 2 వారాల యావరేజ్తో పోలిస్తే 17 రెట్లు అధికంగా వాల్యూమ్స్లో జంప్ వచ్చింది. హిందాల్కో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. సో ఇవి major updates. Thank you so much. Have a great weekend.